పేద విద్యార్థులకు ఆలంబనగా నిలుస్తున్న సామాజికవేత్త కోన రమేష్ కుమార్, సంధ్యారాణి దంపతులు గాజువాక కర్ణవానిపాలెంలోని స్ఫూర్తి అనాథ ఆశ్రమంలో పిల్లలకు పౌష్టికాహారంతో పాటు దుస్తులను పంపిణీ చేశారు. పేద వర్గాలు చదువులో రాణించి ప్రయోజకులు కావాలన్నదే తమ ఆకాంక్ష అని చెప్పారు. ఆర్థిక భారం కారణంగా చదువుకు దూరమవుతున్న పిల్లలకు అండగా ఉంటామని తెలిపారు. దంపతుల సేవా తత్పరతను పలువురు కొనియాడారు. చదువుకోవాలన్న ఆసక్తి ఉన్న పిల్లలకు తమ వంతు సహకారాన్ని అందిస్తామని రమేష్ కుమార్ తెలిపారు.
గత ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంతోమంది పిల్లలకి మనం విద్య అందిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు బాలలే రేపటి పౌరులుగా స్ఫూర్తి అనే ఆ, అనాథాశ్రయంలోకి మన రాజేష్ గారి ఆధ్వర్యంలో గాజువాకలో నడపబడుతుంది. దానికి ప్రతి ఏడాది మనం వాళ్ళకి కావాల్సిన భోజన సదుపాయం కానీ, బట్టలు కానీ ఎవ్రీ ఇయర్ మనం ఇస్తున్నాం. అలాగే ఈరోజు కూడా వాళ్ళకి కావాల్సిన మధ్యాహ్నం భోజన వసతి, అలాగే టీ షర్ట్లు, పిల్లల తాలూకా అన్ని టీ షర్ట్లు ఇచ్చి ఎవ్రీ ఇయర్ ఈ అనాథాశ్రయంలోకి మనం సపోర్టుగా ఉంటామని ఈ విధంగా మీడియా మూలంగా తెలియజేస్తున్నాం.